అందరికీ నమస్కారం అమ్మా. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అక్క ఏం వంట చేసిందంటారు? చుక్కల చారు చేశానమ్మా. అక్క చుక్కల చారా అంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమైతే చుక్కల చారు అంటే ఏంటో. ఇలాగా ఒక కళాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఎండుమిరగాయలు ఒక 5 తీసుకున్నానమ్మా. ఇలాగ దాంట్లో ఉన్న గింజలన్నీ సపరేట్ చేసి వేరే బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర 1 టేబుల్ స్పూన్, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ కలర్లో వచ్చిన తర్వాత తీసి మిక్సీ జార్లో వేసుకోండమ్మా. ఇలా మొత్తానికి వేసేసుకొని ఇక మనం మెత్తగా మిక్సీ పట్టుకోండమ్మా. మరీ మెత్తగా ఏం అక్కర్లేదు, ఇలాగ కచ్చపిచ్చగా. ఇక మామూలుగా వాటర్ వేసుకొని ఇక మీరు చేయి కూడా పెట్టకుండా ఒక గెరిటతోనే ఇలాగ మొత్తం కలిసేలాగా వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకోండమ్మా. ఇక మనం చింతపండు అనేది నానబెట్టుకోవాలి. మరి పచ్చి పులుసుకి చింతపండే కదా కావాలి. ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం చూసారా? ఇంతగా గట్టిగా నొక్కితే ఇంత వచ్చింది. అలాగే మెత్తగా మనం చేత్తో పిసుకొని ఇలా వేసేసుకోండి, పిప్పు రానియకండి, సరేనా? ఇలాగా ఆ బౌల్ మొత్తం మునిగేలాగా వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ బారుగా ఇలాగ మీ చేయి కూడా పెట్టకుండా ఇలా గెరిటతో మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండమ్మా. కొంచెం కచ్చపిచ్చగా చేత్తో అయినా కలుపుకోవచ్చమ్మా, కొంచెం మీకు చూపించడానికి కూడా హైజెనిక్గా ఉండిద్దని ఇలాగ గెరిటతో తిప్పుకున్నానమ్మా. ఇక కంప్లీట్గా ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఆ రసంలో వేసేయండమ్మా. ఇక ఒక్కసారి కలుపుకోండమ్మా. ఆ ఉల్లిపాయలు మొత్తం ఇటు ఆ రసం మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది పచ్చి పులుసుకి కొంచెం ఎక్కువగానే పట్టిద్ది. ఇప్పుడు నేను పెట్టిన రసానికి అయితే ఖచ్చితంగా 1.5 టేబుల్ స్పూన్ వరకు పట్టిద్దమ్మా సాల్ట్ అనేది. ఇలాగ కలిసేలాగా ఓవరాల్గా నీట్గా తిప్పుకోండమ్మా, ఓకేనా? ఇలా కంప్లీట్గా కలిసిన తర్వాత ఇప్పుడు మనం ఇదిగోండి ఇక చుక్కలు తీసుకొచ్చి ఆ రసంలో వేసేస్తున్నాను. చుక్కలు అంటే ఎన్మెరగల మనం గింజలు ఉంటాయి కదా, మనం నూనెలో వేయించుకున్నప్పుడే గింజలు సపరేట్ చేస్తే దాన్ని లాస్ట్లో వేస్తే చుక్కలు అంటారు, దాన్నే చుక్కల చారు కూడా అంటారు, సరేనా? ఇది మా నాన్నమ్మ గారు చెప్పారండి, అందుకే ఈరోజు చుక్కల చారు అంటే మీనింగ్ ఏంటంటే ఇదమ్మా అని చెప్పారు. ఆ కాలంలో పేర్లు కూడా భలే ఉన్నాయండి. ఇంకా చాలా రసాలు చెప్పారు, అవి ఒక్కొక్కటి మీకు వివరంగా చెప్తూ ఉంటానే, సరేనా? ఇక నాకు లాస్ట్లో కంప్లీట్ అయిపోయింది. ఇక ఓవరాల్గా కలుపుకొని ఇక వేడి వేడి అన్నంలో కొంచెం ఆమ్లెట్ లేదంటే కోడిగుడ్డు పొరుటు. నాకైతే కోడిగుడ్డు పొరుటే ఇష్టం, మా పిల్లలకి మా ఆయన కూడా.
ఇలాగా ఇక వేడి వేడి అన్నంలో ఆ రసం వేసుకుని, అదే చుక్కల చారు వేసుకుని హ్యాపీగా లాగిచ్చేయండి. నాకు ఆకలేస్తుంది, మరి మీకు ఆకలేస్తుందా? ఇదైతే బయట నుంచి ఏమీ తేవక్కర్లేదు కదా, ఇంట్లోనే మీ కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి కదా మన వంటగదిలో. మరి ఇంకెందుకు, మరి గబగబా వెళ్ళి 2 నిమిషాలు చేసి పక్కు చేయండి, హ్యాపీగా కడుపారా తినండి. Thanks for watching మా. Please like, share and subscribe. ఒకసారి మీ నవ్వు.